అందరికీ నమస్కారం. Koonisetti Srinivas ఛానల్ స్వాగతం. ఫస్ట్ టైం చూసినప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ ప్రెస్ చేయండి. ప్రతిసారి అవసరం లేదు. అలాగే మనకి పద్దెనిమిది వందల వీడియోలు పైన ఉన్నాయి. మీరు చూస్తే మంచి లీగల్గా మంచి నాలెడ్జ్ అనేటువంటిది వస్తుంది. ఈరోజు ముఖ్యాంశం ఏంటంటే హైకోర్టు జడ్జిల పైన సుప్రీంకోర్టు కొన్ని ఒక జడ్జిపై ఆంక్షలు విధించింది. వాటిని వాటిని వెనక్కి తీసుకుంది. ఏం జరిగింది, ఎందుకు హైకోర్టు జడ్జిపై ఆంక్షలు విధించింది అంటే, ఒక జడ్జి మీద ఆంక్షలు విధించింది, ఆయన పేరు చెప్పలేదు. రిటైర్ అయ్యే వరకు క్రిమినల్ కేసులు ఆయనకు అప్పచెప్పొద్దు అని చెప్పేసి ఒక ఆదే ఆదేశాలు అనేటువంటిది సుప్రీంకోర్టు ఇచ్చింది. ఇది అలహాబాదు హైకోర్టు తాలూకా జడ్జి అనమాట. అయితే ఆయన ఏమన్నాడంటే పూర్తి వివరాలతో లెటర్ పెట్టుకున్నాడు. లెటర్ పెట్టిన తర్వాత మళ్ళీ పదమూడు మంది జడ్జిలు వెళ్ళి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. దీని మీద విచారణ జరిగిన పార్దేవాలా, సీజే గవాయి గారు వీళ్ళందరూ విచారణ జరిపి ఈసారి కా అది అది వెనక్కి తీసుకున్నారు ఆర్డర్ని. అలాంటి తప్పులు చేయొద్దు, అలాంటి తప్పులు చేస్తే న్యాయ వ్యవస్థ మీద ఉన్నటువంటి నమ్మకం పోతుంది అన్నారు. అంటే ఇతనేమి లంచాలు తీసుకోలేదు, తప్పుడు తీర్పు ఇవ్వలేదు, రాజకీయానికి అనుకూలంగా ఇవ్వలే. ఇతను ఇచ్చిన తీర్పు ఏంటంటే సివిల్ కేసుల్లో క్రిమినల్ చర్యలు తీసుకోవచ్చు అనేటువంటి దాన్ని పిటిషన్ అనుమతించాడు. అంటే ఒక సివిల్ కేసు ఉందనుకోండి, సివిల్ కేసుని సివిల్ కేసులాగే చూడాలి, క్రిమినల్ కేసుని క్రిమినల్ కేసుగానే చూడాలి. భూమి గొడవల్లోకి మనం క్రిమినల్ కేసుని తీసుకురావడానికి లేదు. అంటే వాళ్ళని అరెస్ట్ చేయడము లేకపోతే క్రిమినల్ చర్యలు తీసుకోవడానికి లేదు. దాని మీద ఇతనేమి తీర్పిస్తే అది న్యాయానికి వ్యతిరేకంగా ఉందని సుప్రీంకోర్టు ఆ తీర్పును కొట్టివేస్తూ అతనికి క్రిమినల్ కేసులు అప్పచెప్పొద్దు అంటూ ఒక తీర్పు చెప్పింది. ఇక పైన అలాంటి చేయనని ఇతను లెటర్ ఏదో సబ్మిట్ చేసి ఉంటారు, దాని మీద వెనక్కి తీసుకుంటూ ఆ ఆదేశాలను ఉపసంహరించుకుందాం సుప్రీంకోర్టు. అంటే క్రిమినల్ కేసులు క్రిమినల్ కేసులే, సివిల్ కేసులు సివిల్. చాలామంది ఇక్కడ కూడా లోకల్లో పోలీసు వారు కూడా సివిల్ కేసుల్లో ఎంటర్ అవుతున్నారు. దీని మీద ఏపీ హైకోర్టు, తెలంగాణ హైకోర్టులు కూడా చాలాసార్లు చాలా తీవ్రంగా స్పందించి అక్కడ ఉన్న లోకల్ పోలీసు ఎస్ఐసిఎల్ మీద కూడా చర్యలు తీసుకున్నాయి, సస్పెండ్ చేసినటువంటి చర్యలు కూడా ఉన్నాయి. అందుకే మీరు సివిల్ కేసులు వచ్చాయనుకోండి సివిల్ లాగే చూడండి, క్రిమినల్ కేసు వరకే మీరు ఫాలో అవ్వండి. సివిల్ కేసులు అయితే మాకు సంబంధం లేదు, మీరు కోర్టులో తేల్చుకోండి, కోర్టు ఆర్డర్ ఇచ్చిన తర్వాత మేము చర్యలు తీసుకుంటాం అని చెప్పి చెప్పండి తప్ప, కోర్టు ఆర్డర్ కూడా క్రిమినల్కి సంబంధించిన ఆర్డర్ అయి ఉండాలి. ఆ అరెస్ట్ చేయండి లేకపోతే ఆయన మీద చర్యలు తీసుకోండి అలాంటివి ఉండవు. కొన్ని చర్యలు కోర్టే తీసుకుంటుంది, మీకు సంబంధం ఉండదు. అలాంటి వాటిల్లో మాత్రం మీ మట్టుకు మీరు దూరంగా ఉండాలి, లేకపోతే మీ భవిష్యత్తుకి మీ తాలూకు జాబ్కి ఇబ్బంది కలిగేటువంటి అవకాశాలు ఉంటాయి. జై హింద్, భారత మాతాకి జై.